Kuwait ఇంట్లో పనిచేసే డ్రైవర్లు, ఖద్దామాలు, అలాగే దివానీలో పనిచేసే వాళ్లకు కొంతమంది కువైటీలు నెల పూర్తయినా కూడా సక్రమంగా శాలరీలు అనేది పే చేయరు. ఇంకా అలాగే కొంతమంది రెండు నెలలు, మూడు నెలలు శాలరీ అనేది పెండింగ్లో పెడతారు. ఇంకా కొంతమంది అయితే ఏకంగా అగ్రిమెంట్లో ఒక శాలరీ ఉంటే అంతకన్నా తక్కువ శాలరీ ఇస్తుంటారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఏం చేయాలి, ఎక్కడ కంప్లైంట్ చేయాలి, కంప్లైంట్ చేస్తే మన సమస్య పరిష్కారం అవుతుందా, ఇంకా మనకు మన డబ్బులు ఇప్పిస్తారా, ఈ సిచ్యువేషన్లో మన ఇండియన్ ఎంబసీ మనకు తోడుగా నిలబడుతుందా లేదా అనేది ఈ వీడియోలో నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు యూజ్ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు Gulf expert Telugu ఛానల్. మన ఆంధ్ర నుంచి వేల మంది తెలుగు వాళ్ళు డ్రైవర్లుగా, ఖద్దామాలుగా, దివానీలో పనిచేయడానికి Kuwait కు వెళ్తుంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది కువైటీలు నెల అయిపోయినా కూడా శాలరీ టైంకి ఇవ్వకుండా, అలాగే అగ్రిమెంట్లో కన్నా శాలరీ తక్కువ ఇస్తూ, కొంతమంది అయితే ఏకంగా రెండు మూడు నెలలు శాలరీ పెండింగ్లో పెడుతుంటారు. కొంతమంది వర్కర్లు ధైర్యం చేసి అడుగుతారు. అలాంటి వాళ్ళను కొట్టడము, తిట్టడము, లేదంటే ఫింగర్లు వేసి జైల్లో వేసి పంపిస్తామని చెప్పి భయపడ భయపెట్టడంతో వాళ్ళు కూడా పాపం చేసేది ఏం లేక రెండు మూడు సంవత్సరాలు పని చేసుకొని వాళ్ళ కాంట్రాక్ట్ పూర్తి చేసుకొని india కు తిరిగి వెళ్తుంటారు. ఇక్కడ మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, Kuwait లో డొమెస్టిక్ చట్టం ఆర్టికల్ నంబర్ అరవై ఎనిమిది రెండు వేల పదహైదు ప్రకారం Kuwait లో ఇళ్లలో పనిచేస్తున్న ప్రతి ఒక్క వర్కర్కి నెల పూర్తయిన వెంటనే స్పాన్సర్ అనేది జీతం పే చేయాలి. ఒకవేళ డిలే అయితే కేవలం ఏడు రోజుల కన్నా ఎక్కువ డిలే చేయకూడదు. ఇంకా శాలరీ రెండు మూడు నెలలు పెండింగ్లో పెట్టడము, లేదంటే అగ్రిమెంట్ కన్నా శాలరీ తక్కువ ఇవ్వడం అనేది చట్టరీత్యా నేరము. ఎవరైతే ఇలా చేస్తారో ఆ కువైటీలకు పది దినార్ల పెనాల్టీ పడుతుంది. ఇంకా ఏ కువైటీ మీద అయితే ఎక్కువ కంప్లైంట్లు వస్తాయో ఆ కువైటీకి బ్లాక్ లిస్ట్లో పెట్టి అతనికి వీసాలు అనేవి బ్యాన్ చేస్తుంది Kuwait ప్రభుత్వం. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు వెళ్ళి కంప్లైంట్ చేస్తేనే అతను ఈ సిచ్యువేషన్ ఎదుర్కొంటాడు. లేదంటే అతను ఇలాగే శాలరీలు టైంకి ఇవ్వకుండా పోవడం, లేదంటే బెదిరించడం, మిమ్మల్ని Kuwait దేశం నుంచి ఫింగర్లు వేసి పంపిస్తానని చెప్పి బెదిరించడం లాంటి పనులు చేస్తుంటాడు. ఇంకా ఎవరైతే రెండు మూడు నెలల నుంచి శాలరీలు అందక బాధపడుతుంటారో అలాంటి వాళ్ళు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ముందుగా మీ కాంట్రాక్ట్ పేపర్ని ప్రింట్ తీసి పెట్టుకోండి. ఇంకా మీ కఫీల్కు మీ మధ్య శాలరీ విషయంలో మాటలు జరుగుతాయి కదా, అవి రికార్డ్ చేసి పెట్టుకోండి, వాట్సాప్లో అయినా లేదంటే డైరెక్ట్ కాల్లో అయినా. అలాగే మీ కఫీల్ కనుక ఒక వైట్ పేపర్ మీద శాలరీ ఇచ్చినట్టు సంతకం పెట్టమంటే పెట్టద్దు. ఇంకా చాలా మంది ఎక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేయాలి, కంప్లైంట్ చేస్తే మా మాట వింటారా, మాకు న్యాయం జరుగుతుందా, మా డబ్బులు మాకు ఇప్పిస్తారా లేదా అని చెప్పి డౌట్స్తో కంప్లైంట్లు అనేది చేయరు. ఖచ్చితంగా మీరు కంప్లైంట్ చేస్తే మీ మాట వింటారు. ఎక్కడ కంప్లైంట్ చేయాలో నేను ఇప్పుడు మీకు చెప్తాను. Kuwait లో ఉన్న డొమెస్టిక్ వర్కర్ డిపార్ట్మెంట్కి వెళ్ళి మీరు కంప్లైంట్ చేయొచ్చు, లేదంటే పబ్లిక్ అథారిటీ ఆఫ్ మ్యాన్ పవర్లో కూడా మీరు వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు. మీరు కంప్లైంట్ చేసిన వెంటనే అక్కడున్న సెటిల్మెంట్ ఆఫీసర్ మీ కఫీల్కు ఫోన్ చేసి, నువ్వు ఇన్ని రోజుల నుంచి ఇన్ని నెలల నుంచి మీ వర్కర్కి శాలరీలు ఇవ్వడం లేదు, వచ్చి సెటిల్మెంట్ చేయమని చెప్తారు. కొంతమంది కువైటీలు వచ్చేసి సెటిల్మెంట్ చేసేసి మీ డబ్బులు మీకు ఇచ్చేసి మీకు న్యాయం చేస్తారు. కానీ కొంతమంది కువైటీలు సెటిల్మెంట్ చేయకుండా అలాగే వదిలేస్తారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఆ సెటిల్మెంట్ ఆఫీసర్ మీ కేసును కోర్టుకు అనేది మూవ్ చేయడం జరుగుతుంది. ఆ టైంలోనే మన ఇండియన్ ఎంబసీ సాయం అనేది మనకు కావాలి. Kuwait లో కావాల్సిన అన్ని లీగల్ పేపర్లకు మన ఇండియన్ ఎంబసీ మనకు సాయం చేయాల్సిన అవసరం ఉంటుంది. కాకపోతే దురదృష్టవశాత్తు Kuwait లో ఉన్న మన ఇండియన్ ఎంబసీ మన ఇండియన్ వర్కర్లకు అంతగా సహాయం చేయదు. వాళ్ళు ఎక్కువ శాతం అరబిక్ వాళ్ళ మాటలే విని అరబిక్ వాళ్ళ సైడే తీసుకుంటారు. కానీ మనం ధైర్యం చేసి మనము కంప్లైంట్ చేస్తే కానీ మన హక్కులను మనం పొందలేము. నేను లాస్ట్లో చెప్పేది ఏంటంటే, మీరు మీ ఫ్యామిలీని వదిలిపెట్టి, పిల్లల్ని వదిలిపెట్టి, అమ్మా నాన్నలను వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి రోజుకు పదహైదు పదహారు గంటలు పనిచేసి శాలరీలు తీసుకోకుండా వీళ్ళకు భయపడిపోయి ఇంటికి పంపిస్తారని భయపడి డబ్బులు తీసుకోకుండా వదిలేసి రెండు మూడు ఏళ్ళు మీ కాంట్రాక్ట్ పూర్తి చేసుకొని వెళ్తే వీళ్ళు మీ తర్వాత వచ్చే వాళ్ళకు కూడా అలాగే చేస్తారు. మీరు ధైర్యం చేసి వెళ్ళి కంప్లైంట్ చేస్తే వీళ్ళు మారడం అనేది జరుగుతుంది. కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. ఇక తర్వాత ఈ వీడియోలో కలుద్దాం. Bye bye.